నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం కోవెలకుంట్ల మండలంలోని సౌదరదిన్నె గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమాల్లో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్ల పంపిణీ సందర్భంగా స్థానికంగా ప్రజా సమస్యలను తెలుసుకోవడం జరిగిందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కేవలం 17 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకు 50,000 కోట్లకు పైగా అందించిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అన్నారు. చంద్రబాబు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ప్రజల అభివృద్ధి, సంక్షేమం కాంక్షించే మంచి ప్రభుత్వం అన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి అధికారం చేపట్టిన వెంటనే 3,000 నుంచి 4,000కు పెన్షన్ పెంచిన ఘనత చంద్రబాబుదే అన్నారు.
సార్కి ప్రతి నెల వస్తుంది కదా నీకు, ఇప్పుడు 4,000 ఇస్తున్నాం. ప్రతి నెల ఇంటికాడికి మా వాళ్ళు ఆఫీసర్లు వచ్చి ఇస్తున్నారు.
ఓటేసినావు మాకు అప్పుడు సైకిల్
సైకిలే.
ఎంత వస్తుంది ఇప్పుడు? ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు సౌదరదిన్నె గ్రామానికి రావడం సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క పేదలకు సేవలో ఇక్కడ ఉండేటువంటి వారికి అందరికీ కూడా ఈ యొక్క గ్రామంలో మండలంలోనే 504 మందికి పింఛన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సౌదరదిన్నెలో ప్రతి నెల 21,60,500 రూపాయలు పింఛన్లు ఈ సౌదరదిన్నె గ్రామంలోనే ఇవ్వడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిష్టాత్మకంగా ఏదైతే మేము ఈ యొక్క పింఛన్లను కానీ వెల్ఫేర్ స్కీమ్లన్నీ కూడా ఏ విధంగా నడుస్తున్నాయి, ఆ వెల్ఫేర్ స్కీమ్ల మీద ప్రజల వద్దకు వచ్చి ప్రతి ఇంటింటికి తిరిగి ఆ వాడలలో ఎస్సీ కాలనీలు అయితేనేమి, ఓసీ కాలనీ అయినా బీసీ కాలనీలు తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ, అదేవిధంగా అక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు ముఖ్యంగా ఏదైతే రోడ్ల అభివృద్ధి కానీ, అదేవిధంగా కాలువలకు సంబంధించిన డ్రైన్ల విషయం కానీ వాటన్నిటిని కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది. ఏదైతే మేము వచ్చిన తర్వాత ఈ యొక్క 3,000ను 4,000 చేయడము, 4,000ను 6,000 చేయడము, ఆ పింఛన్లతో అన్నిటితో పాటు సంక్షేమ పథకాలన్నిటి కూడా అమ్మఒడి కూడా ఆ రోజు చెప్పిన మాట ప్రకారం ఇవ్వడం జరిగింది. అన్నదాతకు ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం పోయిన నెలలోనే 7,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి సంక్షేమ కార్యక్రమం ఏదైతే స్త్రీలకు సంబంధించినటువంటి బస్సులు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, అనేకమైనటువంటి ప్రతి విషయాన్ని కూడా ఆ రోజు సూపర్ 6 ప్రోగ్రాంలను ఇచ్చి సూపర్ సక్సెస్ చేయడం జరిగింది. సూపర్ సక్సెస్ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈరోజు మళ్ళీ రైతుల సేవలో, రైతన్న సేవలో మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకొని ఈరోజు.